ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామమునకు సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ఈ రాత్రికాల సమయంలో ఒక రెండు మాటలు దేవుని గురించి వాక్యంలో నుండి ధ్యానం చేసుకుందామండి. కీర్తనలు 23వ అధ్యాయము మొదటి వచనంలో దావీదు చెప్తున్నటువంటి దేవుని మాట, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. యెహోవా నా కాపరి అన్నాడు. అంటే నేను గొర్రెలకు కాపరిని, దేవుడు నాకు కాపరి. కాపరి అంటే రక్షకుడు, పోషించువాడు, భద్రపరచువాడు, సంరక్షించువాడు, ఆదరించువాడు, ఇవన్నీ కూడా వస్తాయి. ఎందుకు దావీదు ఆ మాట అన్నాడు అంటే, ఇజ్రాయెల్ దేశం చుట్టూ ఉన్నటువంటి ఈ ఐగుప్తు దేశమైనా, సిరియా దేశమైనా, బబులోను దేశమైనా ఆ రోజుల్లో రాజులను కాపరిగా పిలిచేటువంటి వారు. అంటే ప్రజలను కాపాడేవాడు కాపరి, అంటే ప్రజలను కాపాడేవాడే రాజు అని. ఇదిగో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు వాళ్ళు మరి నిద్రపోతున్నా లేకపోతే వారికి భద్రతను రాజు ఇంకొక దేశం నుండి ఇంకొక దేశం తన దేశం మీదకి వచ్చేటువంటి శత్రువుల చేతిలో నుండి తన ప్రజలను కాపాడాలి. అలాగూ ఆ ప్రజలు ఆ రాజు మీద నమ్మకం ఉంచుతారు. బహుశా ఆ రాజు తన ప్రజలను కాపాడవచ్చు, లేకపోతే ఆ రాజే ఇతర రాజుల చేతిలో ఓడిపోయి బానిసగా కూడా వెళ్ళవచ్చు. అయితే దావీదు ఏమంటున్నాడంటే, నేను నమ్మినటువంటి కాపరి నా కాపరి, యెహోవా నా కాపరి, ఆయన నన్ను శత్రువుల చేతికి అప్పగించడు. నేను నా గొర్రెలను కాపాడుతున్నట్టే ఆయన నన్ను కాపాడుతున్నాడు. ఒకరోజు దావీదు గొర్రెలు కాస్తూ ఉంటే ఎలుగుబంటి వచ్చింది మందలోనికి. ఆ గొర్రె పిల్లను తీసుకొని పోతూ ఉంటే దాన్ని చీల్చి కాపాడాడు. అలాగే సింహం వచ్చింది, దాన్ని కూడా మరి చీల్చి దాని నోట్లో నుండి తన గొర్రెను కాపాడాడు. అంటే నేను నా గొర్రెను నేనే కాపాడుతున్నప్పుడు నా దేవుడు కూడా నన్ను ఇదిగో శత్రువుల చేతిలో నుండి నన్ను కాపాడుతున్నాడు, అపవాది చేతిలో నుంచి నన్ను కాపాడుతూ ఉన్నాడు అని దావీదు తన హృదయానుసారంగా నా కాపరి నన్ను కాపాడువాడు అని సెలవిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము నమ్మిన దేవుడు మనల్ని కాపాడేవాడు, సంరక్షించేవాడు, పోషించేవాడు, మనల్ని కంటికి రెప్పలాగా చూసుకునేవాడు. కాబట్టి దేవుడు నీకు కాపరిగా ఉన్నాడా? దేవుడు మరి దేవుని యొక్క భద్రతలో నీవు నేను ఉన్నామా అనేది ఒకసారి మనము ఆలోచించాల్సిన విషయం. కాబట్టి దావీదు సెలవిచ్చినట్టుగా యెహోవా నా కాపరి అని మనము కూడా హృదయపూర్వకంగా దేవుని స్తుతిద్దాం. మనుషులు కాదు మనల్ని కాపాడేది, మనల్ని సృష్టించిన దేవుడు మనల్ని కాపాడేవాడు, రక్షించేవాడు. మనుషులు కొన్నిసార్లు కాపాడగలరు, కొన్నిసార్లు కాపాడలేరు. అయితే దేవుడు మనల్ని సమస్త కీడులో నుంచి కాపాడి రక్షిస్తాడు. అలాగే మరి ఈ లోక సంబంధమైనటువంటి కీడులో నుండి, అలాగే ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని ఆయన శాశ్వతంగా కాపాడతాడు. దేవుడు తన మాటలు మన వినికిడిలో మేలుకై దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆమేన్.